ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం గత 7 నెలలుగా సాగిస్తున్న పరిపాలనలో రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలి, గాడి తప్పి వ్యవస్థలన్నీ విధ్వంసానికి గురై అధికారులు కూడా పెద్ద నిర్లిప్తతకి గురై ఈనాడు పరిపాలన చాలా
పైలట్.
ఇబ్బందిగా మారింది. దీన్ని సరిచేసి పరిపాలన గాడిలో పెట్టే ప్రయత్నంలో చంద్రబాబు నాయుడు గారు రోజుకి 18 గంటలు అహర్నిశలు కృషి చేస్తున్నారు.
మామూలు పైది పైది
అంతేకాకుండా గత 5 సంవత్సరాలుగా రాష్ట్రాన్ని దోచుకోవటమే లక్ష్యంగా పెట్టుకుని వనరులు దోచుకున్నారు, సంపదను దోచుకున్నారు, ఇసుకను దోచుకున్నారు, మద్యం వ్యాపారం చేసి లక్షల కోట్లు గడించారు. అదే రకంగా మరి ఏదైతే గనులు ఉన్నాయో వాటిని దోచుకున్నారు. ఇవన్నీ కాకుండా 9 లక్షల కోట్లు పైబడి అప్పులు చేశారు. ముఖ్యమంత్రి గారు స్వయంగా చెప్పాడు, గతంలో తన పరిపాలనలో నేను 2 లక్షల కోట్ల రూపాయలు ప్రజలకి బటన్లు నొక్కి పంచానని, కానీ చేసింది అప్పులు 9 లక్షల కోట్ల రూపాయలు. మరి 2 లక్షల కోట్లు ప్రజలకి బటన్లు నొక్కి పంచానన్న వ్యక్తి మిగతా 7 లక్షల కోట్లు ఏవైనవి, ఏ అభివృద్ధి చేసి పెట్టావు? రోడ్లు చూస్తే రోడ్లు ఎక్కడ పడితే అలాగా ఉండిపోయినాయి. అదే రకంగా సాగునీరుకి ఎక్కడా కూడా మరామతులు చేసిన పరిస్థితి పోలేదు. అంతేకాకుండా ప్రభుత్వంలో ఉన్న పాఠశాలలు కానీ, అదే రకంగా హాస్పిటల్స్ కానీ, అదే రకంగా ప్రభుత్వ వ్యవస్థల్లో ఉన్న వాటిని ఏటిని కూడా అభివృద్ధి చేయలేదు. మరి ఏమీ చేయకుండా 7 లక్షల కోట్ల రూపాయలు ఎవరు దిగమింగారు అనేది ప్రజలు ఈనాడు గుర్తెరగవలసిన అవసరం ఉంది. పోలవరం ప్రాజెక్టు అలాగే వదిలేశారు. అంతేకాకుండా అమరావతిని 3 ముక్కలు ఆడారు. అదే రకంగా వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణలో నిమ్మకు నీరెత్తినట్టుగా ఉండి అది కనుక ప్రైవేటీకరణ అయిపోతే వేల ఎకరాలు ఆనాడు ఎవరైతే రైతులు ఉక్కు కర్మాగారం కోసం ఇచ్చారో వాటి ద్వారా మరి రియల్ ఎస్టేట్ చేసుకుని డబ్బులు గడించాలని వాళ్ళు గుంట నక్కల్లాగా ఎదురు చూశారు. మరి ఏదైతే విశాఖ రైల్వే జోను సాధించడంలో ఎక్కడ కూడా వాళ్ళు కృషి చేయలేదు. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే పరిపాలనలో వాళ్ళు పూర్తి విఫలమయ్యారు. కేంద్ర ప్రభుత్వంలో 22 మంది పార్లమెంట్ సభ్యులు ఉండి కూడా ఒక్క పథకం తీసుకురాలేదు, ఒక ప్రత్యేకంగా గ్రాంట్ తీసుకురాలేదు. పైపెచ్చు ఏవైతే గ్రాంట్ రూపంలో కేంద్ర ప్రభుత్వం ఇస్తుందో వాటిని కూడా వీళ్ళు డైవర్ట్ చేసుకుని వాళ్ళ ఇష్టానుసారంగా వాటిని వినియోగించుకున్నారు. ఈరోజు కేంద్రంలో ఈరోజు ఈ వచ్చిన ప్రభుత్వం కేంద్ర నిధులు అడుగుతుంటే గత 5 సంవత్సరాల క్రితం మేము ఏవైతే ఎస్సీల కోసం కానీ, ఎస్టీల కోసం కానీ, మైనార్టీల కోసం కానీ, బీసీల కోసం కానీ, ఇతరత్ర పథకాల కోసం కానీ ఇచ్చామో దాన్ని మీరు ఉపయోగించాం అనేది యూటిలిటీ సర్టిఫికేట్ సబ్మిట్ చేస్తే కానీ ఇవ్వమని ఈరోజు కేంద్ర ప్రభుత్వం చెప్తుందంటే రావాల్సిన నిధులు, కేంద్రం నుంచి రావాల్సిన నిధులకు కూడా వీళ్ళు ప్రతిబంధకంగా మారారనేది ఈనాడు స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి ఈనాడు 12 లక్షల కోట్ల రూపాయలు, గతంలో 3-4 లక్షల కోట్ల రూపాయలు అప్పట్లో అప్పులు చేసినవి, ఈయన కొత్తగా 9 లక్షల కోట్లు అప్పులు చేసింది. మొత్తం 13 లక్షల కోట్ల రూపాయలు అప్పుల భారం ఈరోజు రాష్ట్రం మీద పడుంది. కాబట్టి ఈ భారం మరి సంవత్సరానికి 60,000 కోట్ల రూపాయలు వడ్డీలకే సరిపోతుంది. ఈనాడు జీతాలు ఇచ్చుకోవాలి, పెన్షన్లు ఇవ్వాలి, ఏవైతే సామాజిక పెన్షన్లు ప్రజల కోసం పెట్టారో అవి ఇవ్వాలి. వీటిని ప్రాధాన్యత పెట్టుకుని వీటిని నెలలో ఎక్కడా కూడా 1వ తారీఖు దాటిన తర్వాత ఇస్తున్నారు జీతాలు, అసలు మాకు జీతాలు సరైన సమయంలో ఇవ్వట్లేదని బాధ లేకుండా ఉద్యోగస్తులు మొన్న వచ్చి కలిశారు. సార్ మాకు జీతాలు అసలు ఫస్ట్ 1వ 2వ తారీఖులో వచ్చేస్తున్నాయండి, చాలా హ్యాపీగా ఉన్నాం. పెన్షన్లు మాకు రిటైర్ అయిన వాళ్ళకి కూడా 1, 2, 3 తారీఖులు ఇచ్చేస్తున్నారని చాలా హ్యాపీగా ఉన్నాం. మా పిఎఫ్లు కానీ మా గ్రాట్యుటీ కానీ సుమారుగా 30,000 కోట్ల రూపాయలు గత ప్రభుత్వం వాడేసుకుందండి అని ప్రభుత్వ ఉద్యోగులు కూడా వాపోయే పరిస్థితి వచ్చిందంటే ఏ రకంగా పరిపాలన సాగిందో ఈ సందర్భంగా ప్రజలు గమనించాలి. కాబట్టి గాడి తప్పిన విధ్వంసానికి గురైన ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టి ఏదైతే అప్పుల ఊబిలో కూరుకుపోయిన ఈ రాష్ట్రాన్ని ఆదాయం వైపు మలిచి ఈ రాష్ట్రాన్ని సంక్షేమాన్ని మరి అభివృద్ధిని సమతుల్యం మీద నడిపే ప్రయత్నం ఈనాడు చంద్రబాబు నాయుడు గారు, అదే రకంగా పవన్ కళ్యాణ్ మరి డిప్యూటీ సీఎం గారు ఇద్దరు జోడి గుర్రాల్లా ఈ రాష్ట్రాన్ని ముందుకు నడపడానికి ప్రయత్నం చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం సహకారం కూడా చాలా బాగుంది. ఈనాడు అమరావతికి 15,000 కోట్లు ఇచ్చారు. అంతేకాకుండా పోలవరానికి 12,000 కోట్లు ఇచ్చారు. అదే విధంగా చూసుకుంటే విశాఖపట్నానికి 11,500 కోట్ల రూపాయలు మళ్ళీ ఆ ఉక్కు కర్మాగారం రివ్యూలు అవటానికి, మళ్ళీ కార్యరూపం దాల్చడానికి 11,500 కోట్ల రూపాయలు సహకారం అందించారు. మనకి ఈనాడు విశాఖపట్నం రైల్వే జోన్ వచ్చింది. మొన్ననే ప్రధానమంత్రి గారు వచ్చి 2 లక్షల కోట్ల రూపాయలు విలువ చేసే కేంద్ర సంస్థల్ని మరి పెట్టుబడుల్ని తీసుకొచ్చి ఆయన స్వయంగా శంకుస్థాపన చేశారు. చంద్రబాబు నాయుడు గారు 7 నెలల్లో సుమారుగా 55 కంపెనీలు, చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ 55 కంపెనీల్ని కొత్తగా ఈ 7 నెలల్లో తీసుకొచ్చాం. ఆ కంపెనీలు ఇప్పుడు వ్యాపారం ప్రారంభిస్తున్నారు. 5 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి పెడుతున్నారు. 40,000 మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అదే రకంగా డిఎస్సిని నిర్వహించబోతున్నాం, గ్రూప్ 1 గ్రూప్ 2 సర్వీసెస్ నిర్వహించబోతున్నాం. రాబోయే రోజుల్లో విద్యకి ప్రాధాన్యత ఇస్తాం. విద్య అభ్యసించిన వాడికి ఉద్యోగాలు, ఉపాధి కల్పించే ఈనాడు పరిపుష్టంగా ప్రయత్నం చేస్తాం. రేపు అసలు పేదరికం లేని వ్యవస్థను చూడాలని చంద్రబాబు నాయుడు కలలు అంటున్నారు. కాబట్టి ఇక్కడ ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాడికి గతంలో మరి కేవలం 1 సెంటు భూమి పట్టణ ప్రాంతంలోనూ 2 సెంట్లు భూమి గ్రామీణ ప్రాంతంలో ఇచ్చారు. అవి కూడా మరి మారుమూల ప్రాంతాల్లో ఇచ్చారు. భూమి కొన్నది తక్కువకి మరి ప్రభుత్వం దగ్గర తీసుకుంది, ఎక్కువ డబ్బులు తీసుకున్నారు, భూదందాలు చేశారు. కేవలం 5 లక్షల రూపాయలకు ఎకరం కొన్న భూమిని 50 లక్షల రూపాయలకు కొన్నట్టుగా ప్రభుత్వం దగ్గర దోచుకున్నారు. అటువంటి వ్యవస్థ లేకుండా దగ్గరలో గ్రామాలకి, పట్టణాలకి దగ్గరలో భూములు సేకరించి మరి రూరల్ ప్రాంతంలో 3 సెంట్లు, అర్బన్ ప్రాంతంలో 2 సెంట్లు ఇచ్చే రకంగా ఈనాడు శ్రీకారం చుట్టారు. కాబట్టి పరిపాలనలో 7 నెలలు మాత్రం జరిగింది. ఇంకా 4 సంవత్సరాల మరి 5 నెలల కాలం ఇంకా ఉంది. ప్రజలు అర్థం చేసుకోవాలి. ఉన్న ఇబ్బందుల్ని అధిగమించి సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే సూపర్ 6 ఉన్నాయో అందులో 2 పూర్తి చేసాం. ఆర్టీసీది మరి అమలు చేయబోతున్నాం. తల్లికి వందనం కార్యక్రమం కూడా ఈ అకాడమిక్ ఇయర్లో, ఈ విద్యా సంవత్సరంలో మరి ఏదైతే వాగ్దానం చేసామో ఆ వాగ్దానం ప్రకారంగా పిల్లలు ఎంతమంది అయితే చదువుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా మరి తల్లికి వందనం కార్యక్రమంలో 15,000 రూపాయలు వేసే కార్యక్రమం శ్రీకారం చుడుతాం. డబ్బులు ఇబ్బందులు ఉండటం మూలంగానే జాప్యం జరుగుతుంది తప్ప వాగ్దానాన్ని తిల్లొక్కే పరిస్థితుల్లో ఈనాడు చంద్రబాబు నాయుడు గారు లేరు. 100కి 100% సూపర్ 6 కార్యక్రమాలు చెప్పిందే కాకుండా చెప్పని కూడా ఈనాడు చేస్తున్నాం మేము. మరి అన్న క్యాంటీను ఈరోజు సుమారుగా 200 క్యాంటీన్లు పెట్టాం. 5 రూపాయలకే భోజనం, టిఫిన్, చక్కటి భోజనం, టిఫిన్ ఇవ్వగలుగుతున్నాం. రోడ్లన్నీ గతుకుల మయంగా ఉండేది. అసలు మోటార్ సైకిల్ మీద కాదు, సైకిల్ మీద కూడా వెళ్ళే పరిస్థితి లేని రోడ్లని ఈనాడు మరమ్మతులు చేస్తున్నాం. సాగునీటి గురించి చంద్రబాబు నాయుడు గారు పెద్ద అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటున్నారు. నదుల అనుసంధానం చేస్తున్నారు. కేవలం ఏవైతే డెల్టా ప్రాంతంలో ఉన్న కృష్ణా, పెన్నా నదులనే కాకుండా మరి గోదావరి నదుల్ని అనుసంధానం చేసి ఆ మిగులు నీటిని ఇక్కడ రాయలసీమకు వినియోగించాలని గతంలో ఆలోచించిన ప్రయత్నాన్ని దాన్ని పూర్తి చేస్తాం. అన్ని రకాలుగా అన్ని ప్రాంతాలని సమతుల్యంతో అభివృద్ధి చేసే రకంగా ఈనాడు ప్రయత్నాలు సాగుతున్నాయి. కాబట్టి ప్రజలు ఓపిక పట్టాలి, ప్రజలు సహకరించాలి. ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ప్రభుత్వం 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు కొనసాగితే ఈ రాష్ట్రం దేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా ఉంటుంది. ప్రజల్లో పేదరికం దూరం అవుతుంది. మరియు ఎవరైతే యువకులు ఉన్నారో వాళ్ళు విద్యావంతులు అవుతారు, ఉద్యోగస్తులు అవుతారు. ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుందని సందర్భంగా మనం చేస్తాం. నమస్కారం.